చిన్నప్పటి నుంచి మనకేం నేర్పిస్తారు అంటే, మనకు ఇన్ the sense చిన్నపిల్లలకి సాఫ్ట్వేర్ ఇంజనీరు, లాయరు, లేకపోతే డాక్టరు, లేకపోతే ఇంకేదైనా చిన్న టీచరా, ఇంకొకటి.
Good point.
ఇదే ఉంటుంది కానీ నువ్వు ఒక బిజినెస్ పెట్టు, నువ్వు ఒక కంపెనీ పెట్టు, ఇవన్నీ చెప్పరు.
నేను అంటే మీకు మేము ఇండైరెక్ట్గా ఒక పదం వాడాను, రిస్క్ అనేసి. రిస్క్ తీసుకోవడం ఇష్టం ఉండదు ఎవరికి? పేరెంట్స్కి. పేరెంట్స్ ఏం ఆలోచిస్తారంటే, అంటే వాళ్ళకి పిల్లవాడి అమ్మాయి అబ్బాయి ఇంట్రెస్ట్లోనే ఆలోచిస్తారు కానీ వీళ్ళ పొటెన్షియల్ని వాళ్ళు వాళ్ళ స్వాట్ అనాలిసిస్ చేయరు. నాకు తెలిసి చాలా వరకు వీళ్ళకి ఏం అభిరుచి అని తెలియదు. మనకి పిల్లవాడి ఫస్ట్ జన్మదినం అప్పుడు ఆర్ సంథింగ్ ఒక కాన్సెప్ట్ ఉంది, అక్షరాభ్యాసం రోజు ఒకవైపు డబ్బులు ఇంకోవైపు ఇంకోటి పెట్టి he makes the they make the baby to choose one of them. కొంతమంది డబ్బులు తీసుకుంటాను మనీ మైండెడ్, ఇంకోటి ఏదో వెపన్ టూలో తీసుకుంటే is a work minded. అట్లా it's a symbolic this thing. Parents ఏం చేయాలంటే 12 ఏళ్ళ ఏజ్ వచ్చే వరకు స్టడీ చేయాలి, వీళ్ళు దేంట్లో బాగున్నారు. చాలామంది బాలమేధావులు ఉంటారు, చైల్డ్ ప్రాడిజీ అంటాం మనం ఇంగ్లీష్లో. నేను I was seeing the other boy on the other way, మా distant relative, they are in US. ఆయన 6 ఇయర్స్ బాబు భగవద్గీతలో ఏ శ్లోకం అంటే ఆ శ్లోకం చెప్తాడు. అక్కడ ఇప్పుడు మనకి America is a mini India now. 2% of the అమెరికన్లో 2% Indians ఉన్నారు. ప్రతి చోట తెలుగు అసోసియేషన్స్, ఇండియన్ అసోసియేషన్స్ ఉన్నాయి. Chinmaya Mission, Ramakrishna Math, they are all యూనివర్స్లో ప్రతి అన్ని కంట్రీస్లో ఉన్నాయి, యూఎస్లో కూడా ఉన్నాయి. సో అక్కడేదో నేర్చుకున్నాడు ఆ బాబు 6 ఇయర్స్కి. It's a I mean very rare phenomena, అంత మెమరీ గ్రాస్ప్, మెమరీ ఉండడం. గ్రాస్ప్ అంటే అబ్జార్ప్షన్, మెమరీ అంటే రిటైన్ చేయాలి కదా మరి, అది చేసి. సో అట్లా పిల్లల యొక్క తెలివితేటలని తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు పరీక్షిస్తూ వాళ్ళకి ఒక ఏడెనిమిది ఫీల్డ్లో ఇంట్రడ్యూస్ చేయాలి. డ్యాన్స్ చెప్పియాలి, మ్యూజిక్ చెప్పియాలి, రెగ్యులర్ స్కూల్ ఉండాలి, డ్రాయింగ్ ఉండాలి, పెయింటింగ్ ఉండాలి. మనం హస్తకళలు అంటారు, హ్యాండ్తో చేస్తే హస్తకళలు, అండ్ then fine arts అన్నిట్లో వేసి, అంటే ఒక 10-12లో వేసి దేంట్లో బాగా చేస్తున్నాడు అనేది అది షార్టనింగ్, దాన్ని ఫిల్టర్ చేస్తూ పీక్లో ఒకటో రెండో చూస్ చేసి అది ఇప్పించాలి. అయితే ఒకటి, they may be good at a particular aspect, కానీ వాళ్ళకి ఇంట్రెస్ట్ కూడా ఉండాలి. వాళ్ళకి దాంట్లో నాలెడ్జ్ ఉంది, ఇది ఉంది, ఇంట్రెస్ట్ లేదు. కెపాసిటీ ఉంది కానీ ఇంట్రెస్ట్ లేదు, రెండు అవసరమే. ఇక్కడ పేరెంట్స్లో కొంచెం లోపం ఉందేమో అనేసి నా అభిప్రాయము. ఇక్కడ ఇది మన ప్రోగ్రామ్ చూస్తున్న పేరెంట్స్ కూడా they should take a cue from this and observe their parents and come to a conclusion, ఏ దాంట్లో మా పిల్లలు బాగున్నారు, ఏది చదివిస్తే they will shine in that అనేసి. థ్రస్ట్ చేయొద్దు. నువ్వు మెడిసిన్ చదువు, నేను డాక్టర్ని కాబట్టి, తండ్రి డాక్టర్ అనుకోండి, నేను డాక్టరు నువ్వు డాక్టర్గా అంటే నువ్వు డాక్టర్ అయితే నాకేమి అన్నాడు. భానుమతి Senior actress, she's having only one son. ఆ అబ్బాయి డాక్టర్ యూఎస్లో. మరి ఆయన ఈ భరణి స్టూడియో ఆ సినిమాలో ప్రొడ్యూసరు, డైరెక్టరు, యాక్టరు కాలేదు. అంటే మన సొంత పిల్లలైనా కూడా each individual is totally different with respect to calibre, their interest, their this one. Parents just like that cannot thrust anything on them. వాళ్ళకి ఫెసిలిటేట్ చేయి అంతే, ఫెసిలిటేట్ చెయ్యి, let them go the way they choose it. It's a right పాత్లో వెళ్తున్నా లేదా అంతవరకే చూడాలి. అలాగే టీచర్స్ కూడా రెస్పాన్సిబిలిటీ ఉంది next to parents up to class 10th. పిల్లలు ఏ ఏ రంగంలో ఈ పర్టికులర్ స్టూడెంట్ బాగున్నాడు అనేది వాళ్ళు వాచ్ చేసి they should give a feedback to the parents. అంత కన్స్ట్రక్టివ్ మెకానిజం మన దగ్గర లేదు. We are falling much short of it. అది ఉంటే కనుక మీరు అన్నట్టు I think it's need a correction there. It's need a correction, it has to.